నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారడంతో చైర్పర్సన్ మాబునిసా అర్ధాంతరంగా సమావేశాన్ని ముగించడం విమర్శలకు దారితీస్తుంది. టిడిపి పార్టీ కార్యాలయ నిర్మాణం కోసం స్థలం కావాలని అడగ్గా నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం వాడి వేడిగా టిడిపి వైసీపీ కౌన్సిలర్ల మధ్య కొనసాగింది. కౌన్సిల్ అజెండాలోని పదకొండవ అంశంలో నంద్యాల జిల్లా కేంద్రంలో మూలసాగరం సర్వే నంబర్ నాలుగు వందల పదహైదు బార్ పన్నెండులో ఒక ఎకరా యాభై సెంట్ల స్థలం కోసం కౌన్సిల్ ఆమోదం కోసం అంశంలో పేర్కొన్నారు. ఈ అంశంపై చర్చ జరిగింది. వైసీపీ కౌన్సిలర్లు ఈ అంశాన్ని వ్యతిరేకించారు. దీంతో టీడీపీ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేయడంతో వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
పార్టీ ఆఫీస్ కోసం కూడా మేము అబ్జెక్షన్ చేయలేదు.
ఇది పాస్ తర్వాత
ఎందుకు అధ్యక్ష జిద్దు ఎందుకు ఏమంటే జిద్దు చెప్పండి, ఏమంటే జిద్దు చెప్పండి.
ఇది పాస్ చేయండి, ఇది పాస్ చేయండి. అవునంటే మా అభిప్రాయం చెప్తున్నాము, మా అభిప్రాయం చెప్తున్నాము అధ్యక్ష.
అభిప్రాయం చెప్తున్నాము. మీరు ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు, మీరు ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు.
మీరు చేసుకుంటే అయిపోతుందా?
టీడీపీ కౌన్సిలర్లు మహబూబ్ అలీ, శ్యామ్ సుందర్లాల్, జైనాబీలు చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి నిలదీశారు. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కోసం కౌన్సిల్ ఆమోదం ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు టీడీపీ పార్టీ కార్యాలయానికి ఆమోదం ఎందుకు తెలపడం లేదో చెప్పాలని చైర్పర్సన్ను గట్టిగా నిలదీశారు.
ఆగండి, ఆగండి.
ఎట్లా వేస్తారు అధ్యక్ష? వాయిదా ఎట్లా వేస్తారు? మీరు అక్కడ అప్రూవల్ చేశారు, ఇక్కడ కౌన్సిల్ అప్రూవల్ చేయండి, ఆ తర్వాత ఆపండి.
అట్లా కాదు అధ్యక్ష, అధ్యక్ష అట్లా కాదు అధ్యక్ష, మీరు ఒకరికి ఒక న్యాయం ఒకరికి న్యాయం చేస్తారా అధ్యక్ష?
అధ్యక్ష, మీరు మీరు ఆ రోజు కౌన్సిల్ చేశారు కదా, మీరు కౌన్సిల్ చేశారు కదా,
మీరు వైసీపీ పార్టీ కార్యాలయానికి లేదా? మీరు ఆమోదించినారా లేదా?
మీ మీ కౌన్సిల్లో మీ కౌన్సిల్ అప్రూవల్ అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం ఉంది.
ఏది అంటే ఏ అన్యాయం చెప్పినా కూడా మీరు న్యాయం అని చెప్పేసి చేసేస్తారా?
ఇది ఇది తప్పు అధ్యక్ష, మీకు నిజాయితీ ఉందని చెప్పి
వైసీపీ పార్టీ కార్యాలయ నిర్మాణంలో వైసీపీ నాయకులు నిర్లక్ష్యంగా ఉండడంతో అధికారుల నుంచి అనుమతులు రాకపోవడం వల్ల నిర్మాణం నిలిచిందని, అందుకు కారణం వైసీపీ నాయకులేనని, టీడీపీ వారిపై బురద చల్లడం మంచిది కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేసుకోలేదు.
ఇది కరెక్ట్ కాదు.
మీ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం ఉన్నది, మీరు చేసుకోలేదు.
ఇది ఆ రోజు వైసీపీ కార్యాలయానికి అవసరమా అని చెప్పి ఆ రోజు అందరూ
మీరు మీకు మీకు ఆ రోజు మేము అబ్జెక్షన్ చేయలేదు వైసీపీ కార్యాలయం నుంచి.
అధ్యక్ష, ఇది
మేము ఆ రోజు వైసీపీ కార్యాలయం నుంచి పార్టీ ఆఫీస్ కోసం పెట్టేప్పుడు మేము అబ్జెక్షన్ చేయలేదు. మీరు పార్టీ ఆఫీస్ పెట్టేప్పుడు మేము అబ్జెక్షన్ చేయలేదు.
కౌన్సిల్ సమావేశంలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం నెలకొని గందరగోళంగా మారడంతో వైసీపీ కౌన్సిలర్లు సమావేశాన్ని ముగించాలని పరోక్షంగా తెలపడంతో చైర్పర్సన్ మాబునిసా సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించి వెళ్లారు. దీంతో టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ వద్దకు వెళ్లి ఆవేదన వ్యక్తం చేశారు. చైర్పర్సన్ మాబునిసా ఏమాత్రం స్పందించకుండా సమావేశాన్ని ముగించి కౌన్సిల్ సమావేశం హాల్ నుంచి వెళ్లిపోయారు. కౌన్సిల్ సమావేశం అనంతరం వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు.
చైర్పర్సన్ గారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో కార్యాలయ అనుమతుల కోసం గతంలో ఇచ్చినటువంటి కార్యాలయాల పని జరగకపోయిన విషయాలు చర్చకు రావడం జరిగింది. ఈ క్రమంలో జీరో అవర్ అనేటువంటిది క్యాన్సిల్ కావడం జరిగింది. ఈ జీరో అవర్ వల్లనే పట్టణ సమస్యలు చర్చించటం, ప్రజా సంక్షేమం కోసం తీర్మానాలు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది రైనీ సీజన్, అదేవిధంగా వింటర్ సీజన్ లో ఈ సీజన్ ఇంటరాక్షన్ లో దోమలకు సంబంధించి కానీ వర్షానికి సంబంధించినటువంటి కానీ సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటిది ఉంది. అదేవిధంగా మా పీరియడ్ కూడా ఒక ఆరు నెలలు ఉంది కాబట్టి ఈ యొక్క కాంట్రాక్ట్ వర్క్లు త్వరగా పూర్తి చేయించుకొని ప్రజలకు సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక కోరిక కలిగినటువంటి కౌన్సిలర్లకి ఈరోజు చర్చించుకోకపోవడం చాలా బాధాకరం.
తరువాత కూడా ఒకటిన్నర సంవత్సరం రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది, నంద్యాల మున్సిపాలిటీలో వాళ్ళే ఉన్నారు. ఒకటిన్నర సంవత్సరం వరకు ఎక్కడే కానీ విఎల్టీ వేసుకోవడం కానీ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు, ప్లాన్ అప్రూవల్కు ప్రయత్నం చేసినారో తెలియదు. ఒకవేళ విఎల్టీ వేయకుంటే ఈ రోజుకు ముప్పై కౌన్సిల్ జరిగినాయి. ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిల్ జరిగితే ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్లలో మాకు విఎల్టీ వేయలేదని మున్సిపాలిటీ దృష్టికి తీసుకురాలేదు. ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించేటప్పుడు మాకు విఎల్టీ వేయలేదు కాబట్టి ఇది కూడా అప్రూవ్ చేయడానికి లేదు అని ఏదో చిన్నపిల్లలు కొట్లాడతారు చూడండి, నాకు ఆ తాయలం ఇయ్యలేదు కాబట్టి నీకు ఈ తాయలం ఇయ్యమని చెప్పి చిన్నపిల్లలు ఇళ్లలో స్కూళ్ళలో కొట్లాడినట్టుంది ఇది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.